నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
సంక్రాంతి సంబరాల్లో పాల్గొననున్న సీఎం చంద్రబాబు కుటుంబం, నారావారిపల్లెలో పటిష్ట పోలీసు బందోబస్తు. కర్లపూడిలో ల్యాండ్ పూలింగ్ ప్రారంభించిన మంత్రి నారాయణ, అమరావతికి రైతులు సహకరిస్తున్నారని వ్యాఖ్య. అంతర్రాష్ట్ర కార్ల దొంగల ముఠాకు చెక్ పెట్టిన నెల్లూరు పోలీసులు, కోటి ఇరవై లక్షల విలువగల ఐదు కార్లు స్వాధీనం. సూళ్లూరుపేటలో ఘనంగా ఫ్లెమింగో ఫెస్టివల్, సందడి చేసిన సినీ తారలు, ఉర్రూతలూగించిన జబర్దస్త్ టీం, సినీ గాయకులు.
నారావారిపల్లెలో జరగనున్న సంక్రాంతి సంబరాల్లో సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా పాల్గొననున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలానికి సీఎం చంద్రబాబు నాయుడు ఆయన స్వగ్రామం నారావారిపల్లెకు సోమవారం చేరుకోనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి నాలుగు రోజుల పాటు సంక్రాంతి సంబరాల్లో సీఎం పాల్గొంటారు. భోగి మంటలు, రంగవల్లుల పోటీల్లో సీఎం దంపతులు పాల్గొంటారు. పెద్దల పండుగను పురస్కరించుకొని తల్లిదండ్రులు అమ్మనమ్మ, ఖర్జూరపు నాయుడు సమాధుల వద్ద నివాళులు అర్పిస్తారు. గ్రామ దేవత నాగాలమ్మకు నారా కుటుంబం ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. పర్యటనలో భాగంగా నూట అరవై కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. హంద్రీనీవా బ్రాంచ్ కెనాల్ ద్వారా కళ్యాణి డ్యాంకు కృష్ణా జలాల మళ్లింపు పనులకు శంకుస్థాపన చేస్తారు. నారావారిపల్లెలో రెండు వేల రెండు వందల మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నారు. గ్రామంలో నూతనంగా నిర్మించిన స్కిల్ డెవలప్మెంట్, హెల్త్ సెంటర్లను ప్రారంభిస్తారు. సీఎం పర్యటన నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లు చేసింది.
కర్లపూడిలో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియను మంత్రి నారాయణ ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి రైతుల నుంచి అంగీకార పత్రాలను స్వీకరించారు. అమరావతికి సహకరిస్తున్న ప్రతి రైతుకి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
అమరావతి పల్నాడు జిల్లా కర్లపూడిలో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. ల్యాండ్ పూలింగ్ కోసం కర్లపూడి వచ్చిన మంత్రి నారాయణ, ఎమ్మెల్యే ప్రవీణ్కు రైతులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ ఎమ్మెల్యేతో కలిసి రైతుల నుంచి అంగీకార పత్రాలు స్వీకరించారు. కర్లపూడి లేమల్లె గ్రామంలో రెండు వేల ఆరు వందల యాభై నాలుగు ఎకరాలకు land pooling notification competent authority జారీ చేసిందని తెలిపారు. తమ గ్రామాన్ని ల్యాండ్ పూలింగ్కు ఎంపిక చేసినందుకు సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణకు రైతులు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ ఇప్పటి వరకు మొత్తం ఏడు గ్రామాలకు గాను నాలుగు గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ప్రారంభమైందని చెప్పారు. ప్రక్రియ ప్రారంభమైన వెంటనే అరవై ఐదు మంది మూడు వందల యాభై నాలుగు ఎకరాలకు అంగీకార పత్రాలను రైతులు అందజేశారని పేర్కొన్నారు. రైతులు అడిగిన వెంటనే కర్లపూడి ప్రధాన రహదారి నిర్మించేందుకు ఈ సందర్భంగా మంత్రి హామీ ఇచ్చారు. కర్లపూడిలో పద్దెనిమిది వందల ఎకరాలకు గాను గంటలోనే మూడు వందల యాభై నాలుగు ఎకరాలు ల్యాండ్ పూలింగ్కు ఇచ్చిన రైతులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. రైతులు అడిగినట్లు మూడేళ్లలో ఖచ్చితంగా అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
సార్, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలా కాకుండా ఈ మూడు సంవత్సరాల్లోనే మ్యాక్సిమం డెవలప్ చేయమన్నారు. ఖచ్చితంగా ఆ విధంగా డెవలప్ చేసేట్టుగా ప్రణాళిక రచించాము. ఫస్ట్ ఇమీడియట్గా టూ లైన్స్ రోడ్, ఇక్కడ వేసే రోడ్లన్నీ కూడా ఈ తీసుకునే ల్యాండ్ పుల్లింగ్లో కూడా తొమ్మిది వరుసలు, పన్నెండు వరుసలు, అన్నీ underground drainage, all electrical cables underground, telephone underground, everything underground, footpaths, cycle paths, green and blue. ఇవన్నీ చేయాలంటే కొంత టైం పడుతుంది. అయితే రైతు సోదరులు డిలే కాకూడదంటే ఈరోజు సీడ్ యాక్సిస్లో టూ లైన్స్ ఫైనల్ చేసాం. అది పన్నెండు లైన్లు. ఫస్ట్ టూ లైన్స్ వేస్తామని కొంత వేసేసాం కూడా, చక్కగా రోడ్డు మీద తిరుగుతున్నారు. అలా ఇక్కడ కూడా ఈ గ్రామాల్లో కూడా ఇమ్మీడియట్గా ఎనభై శాతం ల్యాండ్ పుల్లింగ్ వచ్చిన వెంటనే లేఅవుట్ డిజైన్ చేసి టూ లైన్ రోడ్ని ఇమ్మీడియట్గా టేకప్ చేస్తాం, ఎలక్ట్రికల్ లైన్స్ ఇస్తాం. అప్పుడు బిల్డింగ్స్ ఎవరైనా కట్టుకునేవాళ్ళు కానీ ఏదైనా చేసుకునేవాళ్ళు చేసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ గ్రామ ప్రజలు ఈ గ్రామానికి రోడ్డు బాగాలేదు సార్, మీరే వచ్చారు, అది మరీ అధ్వానంగా ఉందన్నారు. ఇమీడియట్గా టెన్ డేస్లో ఆ రోడ్డు కూడా టేకప్ చేసి వీలైన తొందరలో చేస్తామని శాసనసభ్యులకి గ్రామ సభ్యులు చెప్తున్నాం. వాటర్ సమస్య కూడా ఉందన్నారు, దాన్ని కూడా యాక్చువల్గా నేను డిస్కస్ చేసి పరిష్కరిస్తాను. Thank you.
Kavali cricket club ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి ముగ్గుల పోటీల విజేతలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బహుమతులు ప్రదానం చేశారు. పోటీలు నిర్వహించిన నిర్వాహకులు ఎమ్మెల్యే అభినందించారు.
కావలి పట్టణంలోని మినీ స్టేడియం మైదానంలో కావలి క్రికెట్ సంక్రాంతి ముగ్గుల పోటీ జరిగింది. కావలి పట్టణంలోని మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగవల్లులు అద్దారు. ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన మహిళలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రైజ్ మనీతో పాటు బహుమతులను అందజేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటేనే మహిళల కళాత్మక రంగవల్లులతో ప్రతి ఇంటి ముందు ఒక కళ వస్తుందని తెలిపారు. పోటీలు నిర్వహించిన నిర్వాహకులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, జనసేన నాయకుడు కావలి క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ధు విక్రమ్ రెడ్డి, ఆలా సీను, పద్మావతి శ్రీదేవి, కావలి క్రికెట్ క్లబ్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
మేము వేస్తే లైన్ కట్ అవుతుంది. చాలా బాగుంది.
మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయలని జయలక్ష్మి అండ్ టీం కైవసం చేసుకున్నారు. Congratulations all of you. మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయలని.
శ్రీకాళహస్తి మార్కెట్ యార్డులో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ముగ్గుల పోటీలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ కుటుంబ సభ్యులు ప్రారంభించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేసి అభినందించారు.
శ్రీకాళహస్తిలోని మార్కెట్ యార్డులో సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి, వారి తల్లి బొజ్జల బృందమ్మ మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు భోగి మంటల వెలుగులలో గొబ్బియాలు ఆడుతూ ఆటపాటలతో సరదాగా సంక్రాంతి వేడుకలను నిర్వహించుకున్నారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, వారి సతీమణి బొజ్జల రిషితారెడ్డి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. భావితరాలకు పండుగ ప్రాముఖ్యతను తెలిపే విధంగా ప్రతి ఒక్కరూ వారి వారి పిల్లలకు పండుగ యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ సాంప్రదాయ దుస్తులు పిల్లలు ఉపయోగించే విధంగా పిల్లల్లో మార్పులు తీసుకురావాలని, ప్రతి ఒక్కరూ పండుగ ప్రాముఖ్యతను తెలుసుకుని వాటిని ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని ఆయన కోరారు.
కంగ్రాచులేషన్స్ అమ్మా. తొంభై రెండు. కంగ్రాచులేషన్స్ అమ్మా. ఈసారి అందరం కూడా కాళహస్తిలో ప్రతి ఒక్క ఈ పండుగ వాతావరణం ప్రతి మండలంలో పెడతా, ప్రతి ఊర్లో పెడతా, ప్రతి గ్రామంలో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన కల్చర్ ఎట్ట అయిపోతుంటే అమ్మా, నాకు కూడా ఇద్దరు పిల్లలు మీకు తెలుసు, అనికా సమిక ఇద్దరు దొంగలే. వాళ్ళిద్దరు చెన్నైలో ఉంటారు. వాళ్ళు పండుగ రమ్మని చెప్పారు. పండుగ వచ్చిన వెంటనే వాళ్ళు మాకు అక్కడ కూర్చొని ఐప్యాడ్, ల్యాప్టాప్లు ఏ ఉంటాయి వాళ్ళు తప్ప మన కల్చర్ ఏంటి, మనకి నవధాన్యాలు ఏంటి, పొద్దున్న లేచి ఏం చేయాలా, భోగి అంటే ఏంటి, భోగి అంటే అర్థం ఏంటి, ఎవరికీ తెలియదు. ఇవన్నీ కూడా మన పిల్లలకి చక్కగా నేర్పించాలా. అట్లనే చదువుతో పాటు ఇవన్నీ కూడా ఆటలు పాటలు కూడా మీ పిల్లలతోని షేర్ చేయాలా. ఒక మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా మీరు మీ కజిన్స్తో కావచ్చు, పిల్లలతో షేర్ చేయాలా. అండ్ ఆల్సో మీ కిట్టి పార్టీస్లో మేజర్ చెప్పండి అమ్మా. మీ కిట్టీలు కిట్టీలు ఉంటాయి కదా, అది పోతుంటారు కదా అందరూ, అక్కడ కూడా అందరూ చెప్పండి. అందరూ కూడా మీరు దీని గురించి ప్రమోట్ చేద్దాం.
సులభంగా డబ్బు సంపాదించాలనే అత్యాశతో స్నేహితులే గ్రూపులుగా ఏర్పడి పథకం ప్రకారం ఇతర రాష్ట్రాల్లో కార్లు దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను నెల్లూరు పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద కోటి ఇరవై లక్షల విలువ గల ఐదు కార్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ అజితా వేజెండ్ల తెలిపారు. కేసుకు సంబంధించిన వివరాలను ఆమె మీడియా ద్వారా వెల్లడించారు.
సులభంగా డబ్బు సంపాదించాలన్న అత్యాశ ఆ యువకులను దొంగతనాలకు పాల్పడేలా చేసింది. స్నేహితులు ముఠాగా ఏర్పడి పథకం ప్రకారం కార్లు దొంగతనం చేయడం మొదలుపెట్టారు. ఈ విషయమై నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ స్నేహితులు ముఠాగా ఏర్పడి ఇతర రాష్ట్రాలలో కార్ల దొంగతనాలకు పాల్పడుతూ వాటిని నెల్లూరు పరిసర ప్రాంతాలలో విక్రయిస్తున్నారని తెలిపారు. నెల్లూరు టౌన్ డీఎస్పీ ఆధ్వర్యంలో దర్గామిట్ట సీఐ సిబ్బందితో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టారన్నారు. నెల్లూరు అన్నమయ్య సర్కిల్ వద్ద తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న తూపిలి శివ, పరవస్తు లక్ష్మణ్ కుమార్లను అదుపులోకి తీసుకుని విచారించగా వారు కార్ల దొంగల ముఠాగా నిర్ధారణ చేసుకున్నారన్నారు. వారి వద్ద నుండి కోటి ఇరవై లక్షల విలువ చేసే ఐదు కార్లను స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. ముఠానాయకుడు తన అనుచరులతో కలిసి ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానాలలో కార్ల దొంగతనాలు చేస్తున్నట్లు వెల్లడైందన్నారు. ముఠా గుట్టురట్టు చేసిన పోలీసు అధికారులను, సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
ఏ టూ ఏ త్రీ వీళ్ళల్లో ఏ వన్ కీలక ముద్దాయి. ఇతను ఢిల్లీలో నుండి స్టోలెన్ వెహికల్స్ అవన్నీ ఆ, ఇటు సౌత్ తీసుకొచ్చి ఇక్కడ ఏ టూ అండ్ ఏ త్రీకి ఇవ్వటం జరిగింది. ఆ, వాళ్ళు ఆ, వాటికి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళని ఇక్కడ అమ్మకానికి వాటిని ఇక్కడ అమ్మకానికి పెట్టారు. సో లైక్ వెహికల్స్ ఏవైతే forty forty five lakhs worth ఉన్నాయో వాటిని సెవెన్ ల్యాక్స్కి అట్లాగా ఇక్కడ అమ్మడానికి పెట్టేశారు. సో అది ఇన్ఫర్మేషన్ మనకు వస్తే దాని మీద team, Dargamitta police station team and town D S P, incharge town D S P గారు గిరిధర్ గారు వీళ్ళ కింద మ్, చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే పట్టుకోవటం జరిగింది. ఈ కేసు విషయమై మన దగ్గర దర్గమిట్టాలో seven bar twenty six under three one seven clause two and three one eight clause four of B N S case register అయింది. అలానే ఆ, ఇంకొక four F I Rs, Paschim Vihar West, outer Delhi district, then D B G Road, Central District of New Delhi, Nagpur లోని మహారాష్ట్ర నాగ్పూర్లో యశోదా నగర్ పిఎస్లో ఒక ఎఫ్ఐఆర్ అండ్ హర్యానా స్టేట్లో ఒకటి క్రైమ్ బ్రాంచ్ కింద అదొకటి. సో మొత్తం ఫోర్ ఎఫ్ఐఆర్స్ ఢిల్లీ, హర్యానా అండ్ మహారాష్ట్రలో రిజిస్టర్ అవ్వటం జరిగింది. పోలీస్ స్టేట్ పోలీస్తో కూడా మనం కోఆర్డినేషన్లో ఉన్నాము. ఆ, ఇది ఒక నెట్వర్క్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆ నెట్వర్క్ అంతా బస్ట్ చేయడానికని we are working with them. So దాని మీద అప్డేట్ ఇవ్వడానికని మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది.
సంక్రాంతి పండుగను ప్రజలందరూ ఆహ్లాదకరంగా జరుపుకోవాలని కృష్ణపట్నం సీఐ రవినాయక్ కోరారు. పండుగ సందర్భంగా ఎవరైనా కోడి పందాలు, జూదాలు ఆడితే తాట తీసి కేసులు నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు.
కృష్ణపట్నం సర్కిల్ పరిధిలో ఉన్న గ్రామాల్లో సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, పేకాట, జూదం ఆడితే కఠిన చర్యలు తీసుకుంటామని కృష్ణాపట్నం సీఐ రవినాయక్ హెచ్చరించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని కృష్ణాపట్నం సర్కిల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ ఆహ్లాదకరమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని సూచించారు. టీపీ గూడూరు, ముత్తుకూరు, కృష్ణాపట్నం పోలీస్ స్టేషన్ల పరిధిలో కోడి పందాలు నిర్వహించకుండా పోలీసులకు గ్రామస్తులు సహకరించాలని సీఐ కోరారు.
అందరికీ నమస్కారం. ముత్తుకూరు టీపీ గూడూరు మండలానికి సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులు డీజీపీ గారు, ఐజీ గారు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ మేడం గారు, అదేవిధంగా డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మన పరిధిలో ఉన్నటువంటి రెండు మండలాలు, మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎక్కడ కూడా కోడి పందాలు కానీ, పేకాటాలు కానీ, జూదం కానీ ఎక్కడ కూడా జరగడానికి వీల్లేదు. జరిగితే మాత్రము చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ పట్టెపాలాలకు సంబంధించినటువంటి సోదరులకు ఎక్కువ మొత్తంలో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఇటువంటి యాక్టివిటీస్ జరిగితే చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పండగని పండగ వాతావరణంలో చేసుకోవాలి. ఎటువంటి జూదం కానీ, కోడి పందాలు కానీ, పేకాటాలు జరగడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ రోడ్ల మీద ఎక్కువ వాహనాలు తిరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే టూ వీలర్లో జర్నీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా హెల్మెట్ ధరించి జర్నీ చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేస్తే మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని సహకరించి పండగనే పండగ వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా సెలవులు వచ్చినాయి కాబట్టి ఎక్కువ మోతాదులో ఊరికి వెళ్ళే ప్రజలు ఉంటారు కాబట్టి ఎవరైనా సరే డబ్బు కానీ బంగారం కానీ ఇంట్లో దాచిపెట్టి ఊరికి వెళ్ళాలనుకుంటే మాత్రము పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా వాళ్ళ ఇంటిని పోలీసు వాళ్ళు కాపలా కాయడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని విషయాలు గుర్తుంచుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగ జరుపుకోవాలని మరొక్కసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వారికి ముందుగా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో పదహారు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను మాజీ జెడ్పీటీసీ ముప్పాళ్ల విజేత అందజేశారు. ఇప్పటి వరకు నగర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది మందికి కోటి పదిహేను లక్షల అరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయల చెక్కులు పంపిణీ చేసినట్లు ఆమె తెలిపారు.
నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ కొండంత భరోసాగా నిలుస్తుందని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి చేతుల మీదుగా పదహారు మందికి గాను పదమూడు లక్షల యాభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఇప్పటికీ నగర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది మందికి గాను మూడు కోట్ల పదిహేను లక్షల అరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయి చెక్కులు పంపిణీ చేసినట్లు మంత్రి నారాయణ తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాదని, ఇది ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉన్న మానవీయ బంధానికి ప్రతీక అన్నారు. ఈ కార్యక్రమంలో నగర మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి, టీడీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇప్పుడు సార్ అందుబాటులో లేరు కాబట్టి వీళ్ళందరికీ లేట్ చేయకూడదన్న ఉద్దేశంతో మనమే పంపించేసాం. సారు వాళ్ళకి నేరుగా ఇచ్చేయమని చెప్పారు, అందువల్ల ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు అయితే పదహారు చెక్కులు, టోటల్ పదమూడు లక్షల యాభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చేసి.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలను పరిష్కారంలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని జేసీ వెంకటేశ్వర్లు హెచ్చరించారు. నెల్లూరులోని కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ లో ఆయన అధికారులతో కలిసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు.
నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను కలెక్టర్ హిమాంశు శుక్లా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన J C Venkateswarlu, D R O Vijay Kumar, D P O Vasumathi, D R D A P D Nagarajakumari, DWAMA P D Bhavani, survey land records A D కృష్ణకుమార్లతో కలిసి జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని ఆయా అధికారులకు, సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. వినతుల పరిష్కారంలో ఎవరైనా అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లెమింగో ఫెస్టివల్లో సినీ తారలు సందడి చేశారు. హీరోయిన్లు డింపుల్ హయాతి, అషికా రంగనాథులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సూళ్లూరుపేట జూనియర్ కళాశాల ప్రాంగణం ప్రజలు, యువతతో కిటకిటలాడింది.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు రెట్టించిన ఉత్సాహంతో భారీగా ప్రజలు తరలివచ్చారు. రెండవ రోజైన ఆదివారం నాడు విద్యుత్ కాంతులతో కిక్కిరిసిన జనం కేరింతలతో సూళ్లూరుపేట పట్టణంలోని జూనియర్ కళాశాల ప్రాంగణం నిండిపోయింది. ప్రధాన వేదిక వద్ద ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు సాకేత్, పలువురు గాయకులు, ప్రఖ్యాత జబర్దస్త్ టీం కళాకారులు రాకేష్, సుజాత, చంటి, డ్యాన్స్ మాస్టర్ సత్య తదితరులు పాల్గొని ప్రజలను, యువత, విద్యార్థిని విద్యార్థులను ఎంతగానో ఆకట్టుకునే విధంగా సినీ గీతాలు, వినోద, హాస్య, నృత్యాల కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీ చిత్ర హీరోయిన్లు డింపుల్ హయతి, ఆషికా రంగనాథ్ తమ చిత్రం గురించి వివరించారు. అనంతరం జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే చిత్ర బృందాన్ని శాలువాతో సత్కరించారు. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ను తాను ఎమ్మెల్యే అయిన తర్వాత సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు గతేడాది రెండు వేల ఇరవై ఐదులో తిరిగి ప్రారంభించామని తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, టూరిజం మంత్రి కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాన్ని విజయవంతంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకు పెద్దలందరూ చెప్పినట్టు గతంలో మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరిపారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చాక ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతున్నందుకు మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పర్యావరణాన్ని ఇలాగే పరిరక్షించుకుంటూ మనకు మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ నియోజకవర్గంలో వాళ్ళ జీవనోపాధిని కూడా మనం పరిరక్షిస్తూ, అలాగే పర్యావరణాన్ని రక్షించుకుంటూ, అలాగే మన నియోజకవర్గాన్ని టూరిజంగా డెవలప్ చేయడానికి మన కలెక్టర్ గారు అలాగే కందుల దుర్గేష్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఎంతో ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా టూరిజం వైపు మన నియోజకవర్గాన్ని ఖచ్చితంగా డెవలప్ చేద్దాం. అటు ఇరకం కానీ, ఇటు నేలపట్టు కానీ, బీవీపాలెం కానీ అన్నీ కూడా టూరిజం కింద డెవలప్ చేయాలని కోరుకుంటూ, మీ అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో. ఇంకా కూడా కూటమి ప్రభుత్వం మీ అందరి కోసం పనిచేస్తుంది. ఇంకా కూడా పనిచేసి అభివృద్ధి పదంలో అందరం నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా కష్టపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరులో మెగా అభిమానులు రచ్చరచ్చ చేశారు. మన శంకర్ వరప్రసాద్ సినిమా విడుదల సందర్భంగా థియేటర్ల వద్ద సంబరాలు జరుపుకున్నారు. సినిమా సూపర్ హిట్ అంటూ కేరింతలు, ఈలలతో హంగామా చేశారు.
బాగుందన్న, సూపర్ సూపర్ ఉంది, ఎక్సలెంట్ గా బాగుందన్న, సూపర్ మూవీ ఉంది, చెప్పలేము. చిరంజీవి కొట్టేసాం, కొట్టేసాం.
సూపర్ ఉంది, బ్యాక్ డ్రాప్ మ్యూజిక్ అద్దరిపోయింది అంతే. నలభై సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయాడు బాసు. జై చిరంజీవి, జై చిరంజీవి.
చిరంజీవి గారు మళ్ళీ పదిహేడేళ్ల వయసులోకి వచ్చేసాడు. ఆ గ్రేస్ ఏంది, ఆ స్పీడ్ ఏంది. సంక్రాంతి సంబరాలు మొదలైన అంతే. జై చిరంజీవి.
మూవీ చాలా బాగుంది, చాలా బాగుంది. Super hit, super hit. బాగుంది, సూపర్ సార్. బాగుంది, బాగుంది, బాగుంది. సూపర్ సూపర్ బాగుంది, ఫుల్ సక్సెస్. సూపర్ బాగుంది సినిమా, చాలా బాగుంది. మెగాస్టార్ మజాకా
బ్లాక్ బస్టర్
బాగుంది మూవీ, సూపర్ ఉంది. ఫుల్ పిచ్చ కామెడీ, ఇద్దరు మటు బాగా యాక్టింగ్ చేశారు.
మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభిమానులతో కలిసి తిలకించారు. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అంటూ భారీ కేక్ కట్ చేసి థియేటర్ వద్ద సంబరాలు చేసుకున్నారు.
కావలి పట్టణంలో సినీ హీరో చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఆదివారం రాత్రి ప్రీమియర్ షోలు ప్రదర్శించారు. దీంతో థియేటర్ల వద్ద చిరంజీవి అభిమానులు సందడి చేశారు. స్థానిక వెంకటేశ్వర థియేటర్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మెగా అభిమానులతో, టీడీపీ నాయకులతో కలిసి సినిమాను తిలకించారు. సినిమా ఆద్యంతం చూసి ఎంజాయ్ చేశారు. సినిమా బ్లాక్ బస్టర్ అంటూ భారీ కేక్ను ఎమ్మెల్యేతో కట్ చేయించి సంబరాలు జరుపుకున్నారు.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సినిమా అభిమానులందరినీ అలరించేందుకు చిరంజీవి గారు శంకర వరప్రసాద్గా మారిన వేళ, మన శంకర వరప్రసాద్గా మారిన వేళ, మనందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఇచ్చిన వేళ, నా భూతో నా భవిష్యత్తు లాగా ఈరోజు ఈ సినిమా అందరి అందరి ఫ్యాన్స్కి ఆనందంగా అందిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి గారి సినిమా నిజంగా చాలా ఆనందాన్ని ఇస్తుంది, అందరికీ ఆహ్లాదాన్ని ఇస్తుంది.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ నటుడు, రచయిత తనికెళ్ల భరణి కుటుంబ సమేతంగా దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. వారందరికీ ఆలయ ఈవో అంతరాలయ దర్శనం చేయించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రముఖ సినీ నటుడు, రచయిత తనికెళ్ల భరణి కుటుంబ సమేతంగా సోమవారం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేశారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనము, వేద పండితుల ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, ఏపీఆర్ఓ రవి, బాలాజీరెడ్డి పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సంక్రాంతి సంబరాల్లో పాల్గొననున్న సీఎం చంద్రబాబు కుటుంబం నారావారిపల్లెలో పటిష్ట పోలీసు బందోబస్తు. కర్లపూడిలో ల్యాండ్ పూలింగ్ ప్రారంభించిన మంత్రి నారాయణ అమరావతికి రైతులు సహకరిస్తున్నారని వ్యాఖ్య. అంతర్రాష్ట్ర కార్ల దొంగల ముఠాకు చెక్ పెట్టిన నెల్లూరు పోలీసులు కోటి ఇరవై లక్షల విలువ గల ఐదు కార్లు స్వాధీనం. సూళ్లూరుపేటలో ఘనంగా ఫ్లెమింగో ఫెస్టివల్ సందడి చేసిన సినీ తారలు, ఉర్రూతలూగించిన జబర్దస్త్ టీం, సినీ గాయకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.